అందరికీ నమస్తే అండి. సోఫా తీసుకున్న సంవత్సరం రెండు సంవత్సరాలకే సోఫా అంతా మంచిగా ఉంటుంది. కానీ ఈ సిట్టింగ్ మాత్రం కూర్చునేది ఏదైతే ప్లేస్ ఉంటుందో ఆ ప్లేస్లో మాత్రం డౌన్ కావడం అనేది జరుగుతుంది అనమాట. ఈ ఎందుకు ఇలా జరుగుతుంది? మేము తీసుకుని ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా కావట్లేదు, కొత్త సోఫా తీసుకుంటేమే కదా, మరి ఎందుకు ఇంత తొందరగా డౌన్ అవుతుందని కూడా చాలా మంది ఆలోచిస్తారండి. ఎప్పుడైనా సరే సోఫా తీయించుకునేటప్పుడే సోఫా తీసుకునేటప్పుడే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని తీసుకోండి. ఎందుకంటే మనకు తక్కువలో వస్తుంది అనుకొని మీరు ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద సోఫా తీసుకుంటే మాత్రం సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల లోపే సోఫా డౌన్ అయ్యే అవకాశం మాత్రం ఉంటుంది. దానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఈ ఫోములు అనేది మంచి ఫోములు వాడకపోవడమే, డెన్సిటీ ఫోములు వాడకపోవడం అనేది మెయిన్ రీజన్ అనమాట. దాంతో పాటు ఏదైతే మన సిట్టింగ్ లో ఫోమ్ల కింద ఏదైతే బెల్ట్ కొడతారో ఈ బెల్ట్ అనేది నార్మల్ బెల్ట్ కొట్టడం ద్వారానే ఇలా సోఫాలు అనేది తొందరగా డౌన్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. చాలా మందికి తెలియక మేము ఎలాగైనా కొత్త సంవత్సరం కొత్త సోఫా తీసుకున్నాం కదా, ఆ ఎలాగో అలా ఒక నాలుగైదు సంవత్సరాలు వచ్చేస్తుంది అని చాలా మంది అనుకుంటారు. కానీ తీసుకున్న తర్వాత సంవత్సరం రెండు సంవత్సరాల లోపే డౌన్ అయ్యే అవకాశం అనేది అవుతుంటది. దానికి మెయిన్ రీజన్ వచ్చేసి కింద ఏదైతే సిట్టింగ్ కింద ఏదైతే బెల్ట్ ఉంటుందో ఆ బెల్ట్ సరైన బెల్ట్ అనేది వాడకపోవడం, దాంతో పాటు మంచి ఫోమ్ అనేది వాడకపోవడం, దాంతో పాటు ఏంటంటే ఈ డెన్సిటీ ఫోమ్ అనేది ఉంటాయి అన్నమాట. మెయిన్ ఏంటంటే ఈ మూడు వల్లనే ఆ ఈ సోఫా అనేది తొందరగా డౌన్ అయ్యే అవకాశం అయితే ఉంటది. కాబట్టి మీరు సోఫా చేయించుకునేటప్పుడు అలాగే కొత్త సోఫా తీసుకునేటప్పుడు ఈ ఈ ఏం ఫోములు వాడిరు, అలాగే బెల్ట్ ఎలా ఉంది, దీనికి ఫ్రేమ్ అనేది ఎలా కొట్టిరు అనేది ఇవన్నీ మీరు ఒకటి రెండు సార్లు మీరు అడిగి తీసుకుంటే మాత్రం మీకు సోఫా అనేది కొన్ని సంవత్సరాలు వచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే తొందరగా డౌన్ అయిపోయి మళ్ళీ రిపేరింగ్ చేయించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి సోఫా తీసుకునేటప్పుడు ఇవన్నీ మీరు గమనించుకోండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి విషయాలు మీకు తెలియని విషయాలు కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలుస్తాయి. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.